మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలో నెంబర్ టూ నాయకుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇటీవల పుంగనూరు మున్సిపల్ చైర్మన్ ఆయన ప్రధాన అనుచరుడైన ఆలిం బాషా రాజీనామా చేశారు. ఆయనతో పాటు పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్లు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. రాజీనామా అనంతరం అలీం బాషా మాట్లాడుతూ పెద్దిరెడ్డి ఇలాకా పుంగనూరులో పదవి మాత్రమే ఉంటుందని, అధికారం ఆయన చేతుల్లోనే ఉంటుందని చేసిన వ్యాఖ్యలు సంచలనం కలిగించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు పర్యటనకు వచ్చేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకుని హౌస్ అరెస్టు చేశారు. ఈ విధంగా ఇప్పటికే పలు చేదు అనుభవాలు ఎదురవుతున్న పెద్దిరెడ్డి కుటుంబానికి ఇప్పుడు మరో షాకింగ్ న్యూస్ వారిని గుక్క తిప్పుకొనివ్వటం లేదు. అదేమిటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్దరికం వెనుక ఎర్రచందనం స్మగ్లింగ్ వ్యాపారం ఉందని ప్రభుత్వం వద్ద సాక్ష్యాధారాలతో సహా ఓ నివేదిక రెడీగా ఉంది. నేపాల్లో ఇటీవల ఓ ఎర్రచందనం వాహనం పట్టుబడింది. అది ఇండియా నుంచి, అది కూడా చిత్తూరు నుంచి వచ్చినట్టుగా తేలింది. నిజానికి ఎర్రచందనం అనేది దేశంలో మరో చోట లేదు, శేషాచలం అడవుల్లో మాత్రమే ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో చంద్రబాబు పూర్తి స్థాయిలో స్మగ్లర్లను కట్టడి చేసి అడవిని కాపాడారు. కానీ జగన్ సీఎం అయిన తర్వాత గత ఐదేళ్లుగా స్మగ్లింగ్కు ఎదురు లేకుండా పోయింది. ఎవరైనా ఆపినా పోలీసులను చంపడానికి కూడా వెనకాడేవారు కాదు. చివరికి పెద్దిరెడ్డికి పెద్దపాలేరు అన్నట్టుగా వ్యవహరించిన అప్పటి జిల్లా పోలీస్ అధికారి రిషాంత్ రెడ్డిని ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధకానికి టాస్క్ ఫోర్స్ చీఫ్గా నియమించుకున్నారంటే ఆ వ్యాపారం ఎలా చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇప్పుడు నేపాల్లో పట్టుబడిన ఎర్రచందనం పెద్దిరెడ్డి తండ్రి కొడుకులదని తేలింది. ఈ విషయాన్ని పర్యావరణ మంత్రి పవన్ కళ్యాణే స్వయంగా వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ ఎర్రచందనాన్ని నేపాల్ నుంచి తీసుకువచ్చి కేసులు పెట్టే అవకాశాలున్నాయి. కుట్రలతో తమను రాజకీయంగా దెబ్బకొట్టాలని ప్రయత్నించిన వారిని కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకునే అవకాశాలు కనిపించడం లేదు. పిఠాపురంలో తనను ఓడించడానికి ఎర్రచందనం స్మగ్లింగ్ డబ్బే ఇష్టారాజ్యంగా పంచారని పవన్ కు తెలుసు. అందుకే ఈ విషయంలో ఆయన మరింత పర్టిక్యులర్ గా ఉన్నారని చెబుతున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ పై సంచలన నిజాలు బయటపెట్టే స్టఫ్ స్టాఫ్ ప్రస్తుతానికి ప్రభుత్వం వద్ద ఉందని తెలుస్తోంది. ఈ వ్యవహారం చివరాఖరుకు ఎక్కడి వరకు దారితీస్తుందో వేచి చూడాల్సి ఉంది.